నమస్తే, welcome to focus. ఉత్త‌రాంధ్ర‌లో మోగిన వైసీపీ శంఖారావం రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతుంది. ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహించిన వైసీపీ ఎన్నికల సన్నాహక భారీ సభలో ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నికల యుద్ధానికి తాను సిద్ధమంటూ ప్రసంగాన్ని ప్రారంభించారు. వైసీపీ శ్రేణుల నుంచి భారీగా స్పందన వచ్చింది. తాము సైతం మీ వెంటే యుద్ధక్షేత్రంలో ప్రత్యర్థులతో పోరాడుతామని నలుదిక్కులు ప్రతిధ్వనించేలా అరిచారు. దీంతో జగన్ ప్రసంగం ఆద్యంతం అత్యంత ఉద్వేగభరిత వాతావరణంలో సాగింది.
సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింతగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని గెలిపించేందుకు మీరంతా సిద్ధమేనా అని జగన్ ప్రశ్నించినప్పుడు జనం నుంచి సిద్ధమంటూ పిడికిల్లి బిగించి నినదించారు. దుష్ట చతుష్టయం మీద మహా సంగ్రామానికి మీరంతా సిద్ధమేనా అని జగన్ ప్రశ్నించగా సిద్ధమంటూ రెట్టించిన ఉత్సాహంతో అరిచారు. ఈ సందర్భంగా సీఎం సీఎం అంటూ వైసీపీ శ్రేణులు నినాదించడంతో సభా ప్రాంగణం అంతా కాసేపు మారుమోగింది.
మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా? పేదల భవిష్యత్తుని, పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి, ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైన నా ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, నా ప్రతి సోదరుడు, నా ప్రతి స్నేహితుడు, నా ప్రతి అవ్వ, నా ప్రతి తాత, మీరంతా కూడా సిద్ధమేనా?
రామాయణం, మహాభారతంలోని విలన్లంతా చంద్రబాబు దత్తపుత్రుల రూపంలో ఉన్నారని జగన్ విమర్శించారు. అలాగే ఇతర పార్టీలో ఉన్న చంద్రబాబు కోవట్టులు, తోడేళ్లు ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారన్నారు. వారి వైపు నుంచి చూస్తే జగన్ ఒంటరివాడిగా కనిపిస్తాడన్నారు. కానీ ఇక్కడ కనిపిస్తున్నదే నిజమంటూ అశేష జనసందోహాన్ని జగన్ చూపటం విశేషం. ఇది అసలు సీనని ఆయన ఉత్సాహంగా తన పార్టీ శ్రేణులు చూపిస్తూ మురిసిపోయారు. ఇన్ని కోట్ల మంది హృదయాల్లో జగన్ ఉన్నాడనేది నిజమని జగన్ గొప్పగా చెప్పారు.
రామాయణము, మహాభారతము మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము, మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్లంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా, ఓ ఈనాడు రూపేనా, ఓ ఆంధ్రజ్యోతి రూపేనా, ఓ టీవీ ఫైవ్ రూపేనా, ఓ దత్తపుత్రుడి రూపేనా ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కోవట్టులు ఇంతమంది తోడేళ్లందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే, కానీ సీను ఈ సీను వారి పైపుని వారి పైన వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు. వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు. కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం. ఇది అసలు సీను. ఇన్ని లక్షల హృదయాలలో, ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానమిచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం.
జగన్ ఏనాడు ఒంటరి కాదని అన్నారు. ప్రత్యర్థుల సైన్యం పొత్తులు, చంద్రబాబు పత్రికలు, టీవీలు అని ఆయన చెప్పారు. కానీ తనకున్న తోడు ఏమిటంటే నా ధైర్యం, నా బలమని గర్వంగా చెప్పారు. పైనున్న దేవుడు మీరంతా గుండెల్లో పెట్టుకోవడమే తన తోడుగా జగన్ చెప్పారు. ఇది నాయకుడి మీద నమ్మకం ఉంచి పుట్టిన సైన్యంగా ఆయన అభివర్ణించారు. ఒక నాయకుడిని ప్రజలు నమ్మారంటే స్పందన, ప్రేమ ఎలా ఉంటుందనేందుకు ఇదే నిదర్శనమని ఆయన అన్నారు. జరగబోయే ఎన్నికల క్షేత్రంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ అర్జున్ని నేను, మన ప్రభుత్వం చేసిన మంచి పనులే అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద పడదామని జగన్ పిలుపునిచ్చారు. జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, ప్రతి ఇంటికి మనం చేస్తున్న మంచితనం, అభివృద్ధి మీద అని ప్రజానికాన్ని ఆలోచింపచేశారు.
జగన్ ఏనాడు ఒంటరి కాదు, జగన్ ఏనాడు ఒంటరి కాదు. వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే, వారికున్న సైన్యం వారికి వారికున్న పొత్తులైతే, వారి ఎల్లో పత్రికలైతే, వారి ఎల్లో టీవీలైతే, నాకున్న తోడేమిటో తెలుసా? నాకున్న తోడేమిటో తెలుసా? నా తోడు, నా ధైర్యం, నా బలం, పైనున్న ఆ దేవుడు. మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్న మీ బిడ్డ. ఇది నాకున్న బలం. ఇది నాయకుడి మీద ఉన్న నమ్మకం నుంచి పుట్టించిన పుట్టి వచ్చిన సైన్యం. ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది. జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణక్షే రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు, అర్జునుడిని నేను, మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతాము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్రంలో ప్రతి అభివృద్ధి తాను ముఖ్యమంత్రి అయ్యాక, మన వైసీపీ ప్రభుత్వం వచ్చాక మాత్రమే అని పదే పదే జగన్ చెప్పారు. కానీ కళ్ళున్న ఈర్ష్యతో ఉన్న ప్రతిపక్షాలకు అభివృద్ధి కనిపించటం లేదన్నారు. అబద్ధాల పునాదుల మీద ప్రత్యర్థులు ప్రచారం మొదలుపెట్టారని మండిపడ్డారు. ఎన్నికలు ఎందుకంత ముఖ్యమో ఇంటింటికి వెళ్లి చెప్పాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికలు కేవలం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఎన్నుకునేవి కాదన్నారు. ఎన్నికలకు యాభై ఏడు నెలలుగా రాష్ట్రంలో అందుతున్న సంక్షేమాన్ని, వారి పిల్లల భవిష్యత్తుని నిర్ణయించేవిగా ఆయన అభివర్ణించారు. ప్రతి అవ్వాతాత, ప్రతి కుటుంబం, ప్రతి సామాజిక వర్గం, ప్రతి ప్రాంతం, ప్రతి రైతన్న భవిష్యత్ ఈ ఎన్నికలతో ముడిపడి ఉన్నాయని గ్రహించాలని జగన్ విజ్ఞప్తి చేశారు.
మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద, ఇంటింటి అభివృద్ధి మీద, పేదవాడి భవిష్యత్ మీద, పేదవాడి సంక్షేమం మీద, గ్రామ గ్రామం అభివృద్ధి మీద, సామాజిక వర్గాల అభివృద్ధి మీద వారు చేస్తా ఉన్నారు దాడి. మన ప్రభుత్వం అమలు చేస్తా ఉన్న రాబోయే తరం విద్యా విధానం మీద వీరి దాడి. పోర్టులు, హార్బర్లు, మెడికల్ కాలేజీలు, నాడు నేడుతో మనం మారుస్తా ఉన్న స్కూళ్ళు, హాస్పిటళ్ళు, పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి మీద మొత్తంగా మనం చేస్తా ఉన్న రాష్ట్ర అభివృద్ధి మీద టీడీపీ చేస్తా ఉంది దండయాత్ర.
ఇక చివరిగా యాభై ఏడు నెలల కాలంలో జగనన్న మన కోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాడని, జగనన్న కోసం మనం ఒక్కసారి కేవలం రెండు బటన్లు నొక్కలేమా అని ప్రతి ఇంటికి వెళ్లి చెప్పాలని జగన్ పిలుపునిచ్చారు. జగన్కు ఓటు వేయకపోవడము అంటే ప్రతిపక్షాలకు ఓటు వేయటం అంటే సంక్షేమ పథకాల రద్దుకు మనమే ఆమోదం తెలిపినట్టు అవుతుందని ఇంటింటికి వెళ్లి చెప్పాలని జగన్ కోరారు. ఒకవేళ ప్రతిపక్షాలకు ఓటు వేస్తే గత ఎన్నికల్లో పెట్టెలో బంధించిన చంద్రముఖి మళ్లీ నిద్రలేస్తుందని చంద్రబాబును దృష్టిలో పెట్టుకుని జగన్ హెచ్చరించారు. సైకిల్ ఎక్కి టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ప్రతి ఇంటికి వస్తుందని ఆయన వెటకారిస్తూ వార్నింగ్ ఇవ్వటం గమనార్హం. అబద్ధాలు, మోసాలతో ఓ డ్రాక్యులా మాదిరి తలుపు తట్టి ప్రజల రక్తం తాగుతుందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనకు ఓటు వేస్తే ఆ చంద్రముఖి బెడద శాశ్వతంగా ఉండదన్నారు. చంద్రగ్రహణాలు ఉండవని జగన్ స్పష్టం చేశారు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం.